Hello friends, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో వంకాయలు పచ్చిరొయ్యలు కలిపి కూర చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. పావు కేజీ రొయ్యలు తీసుకున్నాను, అర కేజీ వంకాయలు తీసుకున్నానండి. రొయ్యలు తక్కువ ఉండాలి, వంకాయలు ఎక్కువ ఉండాలి. రొయ్యలు ఉప్పు కారం పసుపు వేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని తాలింపు వేసుకోండి. ఆయిల్ వేసి కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర వేయండి. వేసి తాలింపు బాగా వేగాలండి. తాలింపు వేగిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసేయండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత వంకాయలు కూడా వేసేయండి. వంకాయ ముక్కలు కూడా ఆయిల్తో మగ్గితే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఆయిల్లో మగ్గాలి వంకాయలు. అన్నీ బాగా కలుపుకోండి. వంకాయలు కలర్ మారతాయండి. కలర్ మారేంత వరకు కలుపుకోండి. అందులో పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. పావు స్పూన్ సరిపోతుందండి, ఎక్కువ వేయకూడదు. తర్వాత రొయ్యలను కూడా వేసేసుకోండి. వంకాయలు మగ్గిన తర్వాత రొయ్యలు వేసి బాగా కలపండి. కలుపుకుని కూరకు సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు. నేను రాళ్ళు ఉప్పు వాడతానండి ఎక్కువ. సరిపడా పసుపు కూడా వేసుకోండి. హాఫ్ స్పూన్ కారం పడుతుందండి. పావు స్పూన్ ధనియాల పొడి పడుతుంది. పావు స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. మసాలా పొడి అవసరం ఉండదండి ఈ కర్రీకి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ ధనియాల పొడి సరిపోతుంది. మసాలా వేస్తే కూర టేస్ట్ పోతుందండి. మసాలా వేయకూడదు అసలు. అన్నీ వేసి బాగా కలుపుకోండి. కలిపి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ కూడా పట్టదు, కొద్దిగా వాటర్ పోసుకోండి. మూత పెట్టి పది నిమిషాలు ఉడకనివ్వండి. ఎక్కువ టైం కూడా పట్టదండి, టెన్ మినిట్స్లో అయిపోతుంది కర్రీ. పది నిమిషాలు ఉడికితే సరిపోతుందండి.
తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకోండి. కూరలో ఉన్న వాటర్ అంతా అయిపోవాలండి. అయిపోయేంత వరకు ఉడకబెట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోదావరి స్పెషల్ కర్రీ వంకాయ పచ్చిరొయ్యలు కూర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.